తెలంగాణ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో హన్మకొండలోని శ్రీ భద్రకాళి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ తొలి శాసన సభాపతి ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి హాజరైనారు. ఈ సందర్భంగా భద్రకాళి మాతని దర్శించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు మధుసూదనాచారికి తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఏర్పాటు చేసిన సమావేశంలో మధుసూదనాచారి మాట్లాడుతూ విశ్వ బ్రాహ్మణులు విశ్వకర్మలు ఐక్యంగా ఉండి రాజకీయంగా చైతన్యవంతం కావాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండేలా దీవించాలని ఆ భద్రకాళి అమ్మవారిని వేడుకున్నట్లు సిరికొండ మధుసూదనాచారి తెలియజేశారు. అనంతరం అయోధ్య శ్రీ బాలరామ మందిరానికి శ్రీరామ పాదుకలు అందజేసిన పి రామలింగాచారిని మరియు పద్మశ్రీ కూరెల్ల విఠలాచారిని ప్రముఖుల్ని సిరికొండ మధుసూదనాచారి సన్మానించారు. ఈ కార్యక్రమంలో వందలాది విశ్వ బ్రాహ్మణులు విశ్వకర్మలు పాల్గొన్నారు.
నీరాజనం దర్శయామి, నమస్కరోమి, రక్షాం ధారయామి. కాత్యాయన ఆయుష్మాన్ భవ మనోవాంఛా కామ్న ఫలసిద్ధి ద్వారా రాజద్వారే రాజకార్యేషు సర్వదా దిగ్విజయమస్తు మనోవాంఛ కామ్న.
అటువంటి రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు రాళ్ళబండి విష్ణుచారి గారు, బొమ్మల విశ్వ గారు ఇద్దరు కూడా వేదిక మీదకి రావాల్సి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు పెందోట చక్రపాణి గారు, పెందోట చక్రపాణి గారు వారిని కూడా వేదిక.
సార్ ఒకసారి ఇక్కడ సార్ ఒకసారి ఇక్కడ.
రండి, కూర్చోండి.
సందర్భంగా కార్యక్రమానికి వచ్చేసినటువంటి విశ్వకర్మ బంధువులందరికీ, సొల్లేటి కృష్ణమాచారి గారికి, మానుకోట వెంకటాచారి గారికి, పేరు పేరున తెలుగుకోట రాయపల్లి రవీంద్రాచారి గారికి, మా హైకోర్టు అడ్వకేట్ గారికి, ప్రొఫెసర్ గారికి, ప్రొఫెసర్ గారికి, చాలా మంది మిత్రుల పెద్దలు వేదికపై ఉన్నారు. కృష్ణమాచారి గారి బృందానికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, సొల్లేటి కృష్ణమాచారి గారు విశ్వబ్రాహ్మణ మాతృ సంఘం తరఫున కార్యక్రమాలు చేయడంలో, చేయించడంలో దిట్ట. చాలా సందర్భాల్లో కృష్ణమాచారి గారు ఒక కార్యక్రమానికి ఆహ్వానించింది అంటే అది మా అందరికీ ఆవేశం కింద లెక్క.